నమస్కారం, My farming my passion daily market updates స్వాగతం. భారీగా పెరిగిన శనగ మద్దతు ధర. కేంద్ర ప్రభుత్వం 2026-27 మార్కెటింగ్ సంవత్సరం కోసం ఇటీవల శనగ మద్దతు ధర గత సీజన్తో పోలిస్తే 5,650 నుండి 225 పెంచి 5,875గా నిర్ధారించింది. ఈ ఏడాది కురిసిన భారీ వర్షాలకు దేశంలోని శనగ ఉత్పాదక రాష్ట్రాలలో సేద్యం భారీగా విస్తరించే అవకాశం ఉంది. వాతావరణం సానుకూలించినట్లయితే పంట దిగుబడులు వృద్ధి చెందడంతో పాటు సరుకు అత్యంత నాణ్యంగా ఉండగలదు. దేశంలో ప్రస్తుతం సరుకు నిల్వలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయి. కొత్త సీజన్ మిగులు నిల్వలతో ప్రారంభం కానున్నది. ప్రస్తుతం కొనసాగుతున్న పండుగల సీజన్ మరియు రాబోయే సీజన్ కోసం పెరిగిన మద్దతు ధర వలన శనగల ధరలు దూసుకుపోయే అవకాశం ఉంది. రబీ సీజన్ కోసం 17,11,40,000 టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం కేంద్ర ప్రభుత్వం నిర్ధారించింది. ఇందులో శనగలు 1,18,00,000 టన్నులు, సిరిశనగ 19 లక్షల టన్నులు నిర్ధారించగా ఈ ఏడాది సిరిశనగ ఉత్పత్తి 16 నుండి 17 లక్షల టన్నులు ఉండవచ్చని తెలుస్తోంది. ఉత్పాదక రాష్ట్రాలలో ఖరీఫ్ పంటలకు నష్టం వాటిల్లినందున తదుపరి సేద్యం కోసం పొలాలు సిద్ధంచేసి సేద్యం ప్రక్రియ ప్రారంభిస్తున్నారు. మద్దతు ధరలు పెరిగినందున శనగ సేద్యం భారీగా విస్తరించే అవకాశం ఉంది. ఆంధ్ర మరియు కర్ణాటక ప్రాంతం జెజె శనగలు తమిళనాడులోని మదురై, సేలం, విరుద్నగర్ డెలివరీ 6,450 నుండి 6,500, ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 5,450, సూడాన్ కాబూలీ శనగలు 6,150, ఆస్ట్రేలియా సరుకు 5,600 మరియు ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద 5,550 నుండి 5,575, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు 5,900 నుండి 5,925, మధ్యప్రదేశ్ సరుకు 5,850 నుండి 5,875, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో జెజె శనగలు 5,900, ఒంగోలులో 5,700, కాక్టు కాబూలీ శనగలు 5,600, డాలర్ శనగలు 8,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్లో మిల్లురకం శనగలు 5,700 నుండి 5,750, అన్నగిరి శనగలు 5,850 నుండి 5,900, సోలాపూర్లో మిల్లు రకం శనగలు 5,600 నుండి 5,800, అన్నిగిరి శనగలు 5,900 నుండి 6,050, అకోలాలో మిక్స్ శనగలు 5,850, సాధారణ రకం 5,050 నుండి 5,450, ఉద్గిర్లో మిల్లు రకం శనగలు 5,600 నుండి 5,700, అన్నిగిరి 5,800 నుండి 5,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో సాదా శనగలు 5,000 నుండి 5,500, కాన్పూర్లో 5,900, గుజరాత్లో రైతుల సరుకు 5,000 నుండి 6,500, మధ్యప్రదేశ్లో 5,200 నుండి 5,450, దేవాస్లో విశాల్ శనగలు 5,200 నుండి 5,700, కాబూలీ శనగలు 9,100 నుండి 9,800, ఇండోర్లో దేశీ శనగలు 5,900 నుండి 5,950, డాలర్ శనగలు 9,150 నుండి 9,300, కాబూలీ శనగలు 40 నుండి 42 కౌంట్ 11,500, 42 నుండి 44 కౌంట్ 11,200, 44 నుండి 46 కౌంట్ 10,900, 80 నుండి 85 కౌంట్ 6,600 మరియు రాజస్థాన్లోని అన్ని ఉత్పాదక ప్రాంతాలలో రైతుల సరుకు 5,000 నుండి 5,400, జైపూర్లో 5,875, పప్పు 6,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.